తెనాలి మున్సిపాలిటీ నుంచి వైసీపీకి చెందిన పలువురు కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, కుటుంబ సభ్యులు జనసేన పార్టీలో చేరారు. జనసేన పార్టీ కీలక నేత రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ సమక్షంలో చేరడం జరిగింది. దీనిని ఉద్దేశించి మంత్రి నాదెండ్ల ప్రసంగించారు.
ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి అక్కడ 50,000 రూపాయల వరకు వాళ్ళకు ఆర్థిక సాయం హాస్పిటల్ బిల్స్ ప్రొడ్యూస్ చేయగానే మనం ఇస్తాం. వందల సంఖ్యలో మనం ఆదుకున్నాం. మొట్టమొదటి చెక్ కూడా మీకు గుర్తుందో లేదో తెనాల్లోనే ఇచ్చాం మనం. ఈ కార్యక్రమం ప్రారంభమైనప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన 5 లక్షల రూపాయల చెక్ తీసుకెళ్ళి మన ఎరుకలపూడిలో మన మురళి గారు వాళ్ళ బ్రదర్ చనిపోయినప్పుడు మనం ఆ రోజు తీసుకెళ్ళి ఇవ్వగలిగాం. ఆ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 343 మందికి మనం 5 లక్షల రూపాయల చొప్పున పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా మనం అనేక మందికి మనం ఆదుకోగలిగాం. ఈ కార్యక్రమంతో పాటు మీరందరూ కూడా గుర్తించాల్సింది ఏంటంటే క్రియాశీలక సభ్యత్వం అనేది ఒక బాధ్యత కలిగిన వ్యక్తులు తీసుకుంటారు. మీరందరూ కూడా ఈరోజు వాలంటీర్లుగా నమోదు చేసుకున్నారు, యాప్ డౌన్లోడ్ చేసుకున్నారు మీ ఫోన్లో. సభ్యత్వ నమోదు కోసం చాలామంది ఆర్నిశలు కృషి చేస్తారు. గతంలో కూడా మన తెనాలిలో సుమారు 6,000 సభ్యత్వం చేయగలిగాం గత సంవత్సరం. ఆ 6,000 సభ్యత్వాన్ని కనీసం 12 నుంచి 15,000 వరకు మనం తీసుకెళ్లేటట్టు మీరందరూ కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. కొల్లిపర నుంచి కూడా వచ్చారు ఇక్కడ ఈరోజు మన మిత్రులు. కొల్లిపర కానీ, తెనాలి రూరల్ మండలం కానీ, తెనాలి పట్టణంలో ఉన్న 40 వార్డుల్లో కూడా ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం విస్తృతంగా తీసుకెళ్ళాలి. ఈ రోజు నుంచి 28వ తారీఖు వరకు మనం ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్తున్నాం. ప్రతిరోజు మీరు సమయం వెచ్చించి ఎవరైతే వాలంటీర్లుగా నమోదు చేసుకున్నారో దయచేసి కేవలం 10, 15 చేసాం అనుకుంటే సరిపోదు. ప్రతి ఒక్కరూ టార్గెట్ పెట్టుకుని మనం పనిచేయాలి. ఎందుకంటే అనేక సందర్భాల్లో నేను చూస్తున్నాను, సభ్యత్వ కార్యక్రమం పూర్తయిన తర్వాత చాలామంది వచ్చి మాకు కూడా అవకాశం కల్పించండి, మేము సభ్యత్వం తీసుకుంటామని అంటారు. దాన్ని దయచేసి గుర్తుపెట్టుకుని విస్తృతంగా ప్రచారం చేసి సోషల్ మీడియా ద్వారా స్థానికంగా మీరు మీ మండల హెడ్ క్వార్టర్స్లో మీరు ప్రెస్ మీట్లు ఏర్పాటు చేసి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం గురించి దయచేసి మీరు వివరించండి. ఎంత సమయం ఇవ్వగలిగితే అంత సమయం ఇస్తాం. వెంకటేశ్వరరావు గారు చాలా తెలివిగా బాధ్యత తప్పుకుంటున్నారు. 175లో తెనాలి నెంబర్ 1 అంటే చాలా అనుకుంటున్నారు ఆయన. ఆయన గుంటూరు జిల్లా అధ్యక్షుడు. అన్ని నియోజకవర్గాల్లో కూడా సభ్యత్వ నమోదు గుంటూరు జిల్లాలో బాగా జరిగే విధంగా తెనాలిలో అద్భుతంగా జరగాలి. ప్రత్యేకంగా మిమ్మల్ని అందరూ కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఒక్కసారి మీరు ఆలోచించండి, ప్రజలు ఎందుకు మనపైన అంత నమ్మకం చూపించారు, ఎందుకు మనల్ని ఎన్నుకోవడానికి ముందుకొచ్చి పాపం నిలబడి మరి ఓటు వేసి అన్ని గంటలు ఆలస్యమైనా కూడా అది రాజకీయ పార్టీల్లో ఎవరికి కూడా ఆ విధంగా అంత ఆదరణ రాదు. జనసేన పార్టీలో మనకున్న బాధ్యత ఈ రోజున కూటమిలో భాగంగా మనం భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీతో కలిసి మనం ఎన్నికల్లో పోటీ చేశాం. అనేక ప్రాంతాల్లో మన జన సైనికులు, వీర మహిళలు అక్కడున్న అభ్యర్థి గెలుపు కోసం కృషి చేశారు. జనసేన పార్టీ ఎమ్మెల్యే ఉన్న చోట అద్భుతమైన మెజార్టీలు వచ్చినాయి మనకి. కాబట్టి ఆ బాధ్యతని మీరు ప్రజల్లోకి తీసుకువెళ్ళి రాబోయే రోజుల్లో మనం చేసే ప్రతి కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వాన్ని బలపరుచుకుంటూ మనం ముందుకెళ్ళడం ఒక ఎత్తు అయితే, మన పార్టీని మన సంస్థాగతంగా క్షేత్రస్థాయిలో తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా మన పైన ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ప్రజలు మన పైన నమ్మకంతో వచ్చారు. ఈరోజు మీరు వారధులుగా మిగులుతారు. రేపటి రోజున మీరు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు సంక్షేమ కార్యక్రమాల్లో కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాల్లో కానివ్వండి, క్రియాశీల సభ్యులుగా మీరు జనసేన పార్టీ తరఫున మీరు ప్రతి కార్యక్రమంలో పాల్గొని దాన్ని విజయవంతం చేసేటట్టు మీరు బాధ్యత తీసుకోవాలి. ఆలోచించండి ఒకసారి. ఎందుకంటే ఒక ప్రణాళిక ఉంటే, ఒక పట్టుదల ఉంటే ఏదైనా మనం సాధించుకోగలుగుతాం. అంతేగాని రేపు కాదు ఎల్లుండి చేద్దాం, ఎల్లుండి అయిన తర్వాత సోమవారం నుంచి చేద్దాం, 2 రోజులు మనకి పని ఉంది అనుకుంటే మాత్రం ఎవరైతే వాలంటీర్లుగా మీరు నమోదు చేసుకున్నారో దయచేసి మీరు ఆ పొరపాటు చేయబాకండి. మీరు తక్షణమే మొదలు పెట్టాలి ఆ పని. మనం అంతిమంగా మన ధ్యేయం ఏంటి, మనం ఏం చేయాలనుకుంటున్నాం, ఎక్కడ చేరాలనుకుంటున్నాం, ఇవన్నీ చూసి దానికి అనుగుణంగానే మనం కష్టపడి ముందుకెళ్ళాలి తప్ప స్థానికంగా మనం పోస్ట్పోన్ చేసుకుంటే పోతే మాత్రం చాలా ఇబ్బంది కలుగుతుంది. దీనికి సరైన బ్యాకప్ మనకి IT విభాగం వాళ్ళు చక్కగా కొన్ని అంశాలపైన మీకు శిక్షణ ఇచ్చారు. ఆ శిక్షణతో పాటు ఎక్కడ ఎప్పుడు ఏ లోపం ఉన్నా కూడా, చిన్న చిన్న పొరపాట్లు ఎక్కడ ఉన్నా కూడా దాన్ని సరిదిద్దే విధంగా ప్రతి ఒక్కరికి దీంట్లో అవకాశం కల్పించే విధంగా మనం విస్తృతంగా ప్రచారం చేయాలి. నాకు తెనాలి నుంచి ఎన్నుకోబడ్డ ఒక శాసనసభ్యుడిగా నాకు చాలా బాధ్యత ఉంది, చాలా అవసరం కూడా. ఎందుకంటే ప్రజలు ఆ విధంగా అభిమానం చూపించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా సుమారు 50,000 ఓట్ల మెజారిటీ మనకి తెనాలి నియోజకవర్గంలో మన జనసేన పార్టీకి సాధించుకోగలిగాం. ఇది కేవలం ప్రజల ఒక నమ్మకంతో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం చూసి, జనసేన పార్టీ యొక్క పాత్ర చూసి, కలిసి ఉండాలి, ప్రభుత్వంలో వీళ్ళు ఉంటే ఇంకా మేలు జరుగుతుందనే నమ్మకంతో ప్రజలందరూ కూడా మనకి ఒక విశ్వాసంతో మనం ఓటేశారు. దాన్ని మనం నిలబెట్టుకోవాలి, అదే మన బాధ్యత. కేవలం ఉపన్యాసాలకు, ప్రెస్ మీట్లకో కాకుండా నిజాయితీగా క్షేత్రస్థాయిలో కష్టపడి పనిచేద్దాం మనందరం కూడా. దానికోసం మీరు సిద్ధంగా ఉండాలి. ఎన్నికలప్పుడు కొన్ని మాటలు వాగ్దానాలు చేశాం, ఆ మాటలు మనం నిలబెట్టుకోవాలి. సో ఈ సందర్భంలో మిమ్మల్ని అందరూ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, సంక్షేమ కార్యక్రమాలు చేసేటప్పుడు దయచేసి మీరందరూ కూడా ప్రభుత్వం తరఫున ఆ విషయాలపైన మీరు అవగాహన తెచ్చుకుని మీరు కూడా క్షేత్రస్థాయిలో మాట్లాడే విధంగా పెన్షన్ల విషయంలో కానివ్వండి, రేపటి రోజున రేషన్ కార్డుల విషయంలో కానివ్వండి, ఇంకా అనేక కార్యక్రమాలు మనం స్థానికంగా చేపట్టబోయేవి, వాటి గురించి మీరు సమాచారం తెప్పించుకొని మీరు కూడా వాటిలో పాల్గొనండి. ఎందుకంటే ప్రభుత్వ యంత్రాంగం ఉంది కదా, వాళ్ళు వెళ్ళి పెన్షన్లు ఇస్తున్నారు, మనకేం సంబంధం అనుకుంటే అది పొరపాటు. మనం కూడా వెళ్ళాలి, వాస్తవాలు తెలుసుకోవాలి. నిజంగానే సరైన లబ్ధిదారులా కాదా, పొరపాటు జరిగిందా. చాలా చోట్ల మనకి అర్హత ఉన్న లబ్ధిదారులు కూడా పెన్షన్లు ఇంకా రాలేదు, వాళ్ళు బాధపడుతున్నారు. ఎవరికైతే అర్హత లేదో చాలామందికి హడావుడిగా ఎలక్షన్ ముందు గత ప్రభుత్వం